కోరుతున్నారో తెలియజేయాలని కోరారు. ఇక ఆర్ఐ శరత్ కుమార్ సర్వే నెంబర్ వారీగా రైతుల వివరాలు, కోల్పోతున్న భూమి వివరాలను చదివి వినిపించారు. ఇక బాధిత రైతులు మాట్లాడుతూ హైవేపై ఎకరానికి 2 కోట్ల లోపలి భూములకు 60 లక్షల నుంచి 70 లక్షలు, భీంగల్ రోడ్లు ఎంత 1 కోటి 20 లక్షలు పరిహారం అందేలా చూడాలని కోరారు. ప్రభుత్వం నిర్ణయించిన పరిహారం సరిపోకపోతే సివిల్ కోర్టును ఆశ్రయించి పరిష్కరించుకోవచ్చని అధికారులు సూచించారు. అనంతరం రైతులకు నోటీసులు అందజేశారు. ఇక తహసీల్దార్ ఆంజనేయులు, ఎంపీడీఓ రాజ శ్రీనివాసులు పాల్గొన్నారు. ఇక అదేవిధంగా రెచ్చిపోతున్న దొంగలు, సైబర్ దొంగలు చూద్దాం ఒకసారి. రెచ్చిపోతున్న సైబర్ దొంగలు. ఇక మీ పిల్లలను కిడ్నాప్ చేశామంటూ ఫోన్లు. బాల్కొండ రానాకు తరలివచ్చిన బాధితులు అప్రమత్తంగా ఉండాలని పోలీసుల సూచన. ఎంత ఘోరమైన పరిస్థితి చూడు. సైబర్ నేరాలు ఎంత బరితెగించారు. మీ పిల్లల్ని ఎత్తుకపోతున్నాం, కిడ్నాప్ చేస్తున్నామని తల్లిదండ్రులకు ఫోన్ చేసి పైసలు పంపించాలని చెప్పేసి ఒత్తిడి చేస్తున్నాడా? ఒకసారి చూద్దాం ఒకసారి. సైబర్ నేరగాళ్ళు రెచ్చిపోతున్నారు. కొత్త కొత్త రూపాలలో ప్రజలు మోసం చేస్తున్నారు. రోజు రోజుకు ఎక్కువ అవుతున్న సైబర్ నేరగాళ్ళ ఫోన్లతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. కొత్త నెంబర్ నుంచి వచ్చిన ఫోన్ ఎత్తాలంటే నేను భయపడుతున్నారు. ముప్కల్ మండలం రెంజర్లకు చెందిన ఓ వ్యక్తికి బుధవారం సైబర్ నేరగాళ్ళు ఫోన్ చేసి మీ కుమారుడు మా స్నేహితుడు చెల్లికి అసభ్యకర మెసేజ్లు చేస్తున్నాడు, కావాలంటే నీకు వాట్సాప్ చేస్తున్నా చదువు అంటూ మెసేజ్ పంపాడు. తాము కేసు పెట్టకుండా ఉండాలంటే డబ్బులు ఇవ్వాలంటూ బెదిరించాడు. కానీ సదరు వ్యక్తి సైబర్ నేరగాళ్ళ మోసాన్ని పసిగట్టి మెసేజ్ ఓపెన్ చేయకుండానే వారు చెప్పిన మాటలు నమ్మకుండా స్థానిక పోలీసులకు జరిగిన విషయాన్ని వివరించారు. అంతేకాకుండా బాల్కొండ మండలం నాగాపూర్, జలాల్పూర్, బోధపల్లి మండల కేంద్రానికి చెందిన నలుగురికి ఒకే రకమైన పోలీస్ అధికారి డీపీ ఉన్న వాట్సాప్ నుంచి బుధవారం కాల్ వచ్చింది. ఫోన్లో లిఫ్ట్ చేసిన బాధితులకు సైబర్ నేరగాళ్లు మీ పిల్లలను స్కూల్, కాలేజీల వద్ద కిడ్నాప్ చేశాం, అడిగినంత డబ్బు ఇవ్వండి, లేదంటే వారు మీకు దక్కదంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. దీంతో ఆందోళనకు గురైన బాధితులు వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్ బాల్కొండ పిఎస్కు తరలివచ్చి పోలీసులకు విషయాన్ని వివరించారు. ఇక ఎవరు స్పందించొద్దు. చూద్దాం ఒకసారి. ఇక పోలీసుల పేరుతో బెదిరింపులకు పాల్పడుతూ వచ్చే ఫోన్ కాల్స్ ఎవరు కూడా స్పందించొద్దు. సైబర్ నేరగాళ్ళు కొత్త మార్గంలో ప్రజలను మోసం చేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రజలు గమనించాలి. ఎవరు సైబర్ నేరగాళ్ళ మాటలు నమ్మి మోసపోవద్దు. రుణమాఫీకి సంబంధించిన ఓటీపీలను చెప్పాలంటూ వచ్చే మెసేజ్లు, ఫోన్ కాల్స్ నమ్మొద్దని బెదిరింపులు గుర్తు తెలియని వ్యక్తుల నుంచి.